ఈరోజు వచ్చేసి ఒక అప్డేట్ అయితే వచ్చేసింది. ఏంటి అంటే అది ఇది చూడండి. ఏదైతే ఆప్షన్స్ అనేవి మారిపోతున్నాయన్నమాట. ఇప్పుడు మీ పేజీలో ఎవరైతే క్యాండిడేట్ లాగిన్ ఉందో ఆ క్యాండిడేట్ లాగిన్కి వెళ్ళి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఏ విధంగా అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ సర్వీసెస్ దగ్గర మీకు ప్రింట్ అప్లికేషన్ అనేది ఒకటి వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. కృష్ణ ఇది వచ్చేసి ప్రిఫరెన్స్ ఆర్డర్ అనమాట. Post name, management name, district ఉన్న 7 డిస్టిక్ అంటే 7 లోకల్ మేనేజ్మెంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ మీరు ఏదైతే మీరు పోస్ట్ అప్లికేషన్ చేసేటప్పుడు ఏదైతే మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చారో వాటితో పాటు ఎవరైతే ఇవ్వలేదో వాళ్ళకు కూడా ఇస్తున్నాయి. ఇక్కడ చూడండి, మీరు ఏదైతే పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చారో ఇస్తే అది 1 by 1 అన్నీ ఇవ్వాలి. కాకపోతే ఇక్కడ అలా జరగలేదు, కొన్ని మాత్రమే. అంటే ఇంకా అప్డేట్ అవుతుంది అనుకోవాలా, లేదంటే అప్డేట్ అయిన తర్వాత ఇవి ఇచ్చారా అనేది ఇంకా కన్ఫర్మ్ లేదనమాట. డిఎస్సి కన్వీనర్ నుంచి ఎలాంటి కీలక ప్రకటన లేదా ముఖ్యమైన అప్డేట్ అయితే ఇవ్వలేదు. కానీ ఏదైతే వెబ్సైట్లో మాత్రం ఈ చేంజెస్ అనేవి అయితే జరిగిపోయాయి అనమాట. మీరు ఇప్పుడు ఈ చేంజెస్ అనేవి ఒకటి చాలామందికి ఏంటి అంటే ఎవరైతే ఆప్షన్స్ అనేవి పోస్ట్ ప్రిఫరెన్స్ ఎవరైతే పెట్టుకున్నారో అవి కొంతమందికి వాళ్ళకి కరెక్ట్గా వచ్చాయి. ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళకి కరెక్ట్గా వచ్చాయి. ఇంకొంతమందికి ఏంటి అంటే కరెక్ట్గా రాలేదు. ప్లస్ రాకపోగా ఎవరైతే పోస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకున్నారో వాళ్ళకు కొందరికి కొన్నే వచ్చాయి, ఇంకొందరికి అసలుకి రాలేదు. ఎవరైతే ప్రిఫరెన్స్ అనేది వాళ్ళు ఎస్జిటి పెట్టుకుంటే ఎస్ఏకి కొంతమందికి ప్రిఫరెన్స్ వచ్చింది. ఎస్ఏ పెట్టుకోకుండా కూడా వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఎందుకు ఇలా ఆప్షన్స్ అనేది చూపిస్తున్నది అనేది తెలియదు అనమాట. సో ఎవరైతే మీరు ఇంకా ఎవరైతే ఒకసారి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి, మీకు ఎలాంటి లోకల్ బాడీస్ ఆప్షన్స్ అనేవి ఇచ్చారు. ఇది అనేది EDIT option కింద మనం అనుకోవాలా, లేదంటే ఓన్లీ ఒకవేళ మనకి ఇచ్చిన ప్రకారం ఏంటి అంటే EDIT option అనేది ఇవ్వము అని సాక్షి పేపర్లో క్లారిటీగా చెప్పేశారు. ఎడిట్ పేపర్ వెయ్యను అన్నప్పుడు అంతా క్లారిటీగా చెప్పినప్పుడు ఏంటి అంటే ఇలాంటి ఆప్షన్స్ అనేవి ఇవ్వాల్సిన అవసరం లేదు. మరి ఇప్పుడు పోస్ట్ ప్రిఫరెన్సెస్ అనేది ఎందుకు ఇస్తున్నారు అంటే వీళ్ళు పర్టికులర్ మెంబర్ ఈ పోస్టులకి అనేది ఎలిజిబుల్, ఇందులో ఒకటి చూసుకోవడానికి మాత్రమే ఇలాంటి ఆప్షన్స్ అనేవి ఇవ్వాల్సి వస్తుంది. ఈవెన్ అంటే ఇది అప్డేట్ స్టేజ్లో ఉన్నప్పటికీ కూడా ఇది EDIT option ఇస్తున్నారు అనే దానికి సంకేతం అనమాట. ఒక ఆల్రెడీ ముందే చెప్పినట్టుగా ఎలాంటి EDIT option ఇవ్వకుండా కాల్ లెటర్ ఇస్తున్నాము అన్నప్పుడు దానికే వాళ్ళు ఫిక్స్ అవ్వాల్సి ఉంటుంది. కాకపోతే ఇలాంటి ఆప్షన్స్ అనేది వెబ్సైట్లో తీసుకొచ్చినప్పుడు ఇది దేనికి సంకేతం అంటే ఖచ్చితంగా EDIT option అనేది ఇస్తున్నారు అని చెప్పడానికి సంకేతం అనమాట. ఒక అభ్యర్థి ఏదైతే వాళ్ళు ఏ ఏ పోస్ట్కి అయితే ఎలిజిబుల్లో ఆ ఒక ప్రిఫరెన్సెస్ అన్నీ ఇలా వచ్చేసాయి. ఇలా వచ్చిన దాంట్లో మీరు EDIT option అనేది మీరు ఏ పోస్ట్ కావాలో ఆ పోస్ట్కి అనేది మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. కానీ కొంతమందికి ఇప్పటి వరకు వచ్చిన దాంట్లో వాళ్ళు ప్రిఫర్ చేసుకున్న ఏదైతే అప్లై చేసేటప్పుడు ఏదైతే పెట్టుకున్నారో అది ఆప్షన్స్ అనేవి లేకుండా వేరే ఆప్షన్స్ కూడా వచ్చాయి. ఇంకొంతమందికి అసలు రాలేదు. ఇంకొంతమందికి ఏంటి అంటే కొన్ని లోకల్ బాడీస్ మాత్రమే కనిపిస్తున్నాయి. సో వీటి నుండి డిఎస్సి కన్వీనర్ నుంచి ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రం రాలేదు. ఈరోజు నైట్ వరకు వచ్చే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే ఏదైతే కాల్ లిస్ట్ ఉన్నాయో కాల్ లిస్ట్ ఓన్లీ 50% మాత్రమే వచ్చాయి. ఆ 50% కూడా ఎవరికి వచ్చాయి అంటే ఓపెన్ కేటగిరీలో ఉన్న వాళ్ళకి మాత్రమే వచ్చాయి. రిజర్వేషన్ కేటగిరీలో ఉన్న వాళ్ళకి చాలామందికి ఇంతవరకు కాల్ లెటర్స్ అనేవి రాలేదు. కాల్ లెటర్స్ రాలేదు కానీ ఈరోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొన్ని సెంటర్లలో జరుగుతుంది. మరి అది ఏ విధంగా జరుగుతుంది అనేది, ఎవరికి జరుగుతుంది అనేది ఆ అప్డేట్ అయితే లేదు. ఎలాంటి న్యూస్ పేపర్లో కూడా ఈరోజు ఎలాంటి ఆర్టికల్స్ అనేవి రావు, ఎందుకంటే నిన్న ఫెస్టివల్ కాబట్టి. సో రేపటి వరకు అయితే ఖచ్చితంగా వెయిట్ చేయాలి. కనీసం సాయంత్రం వరకు ఎవరైతే కాల్ లెటర్స్ రాలేదో వాళ్ళకి కాల్ లెటర్స్ అనేవి వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంది. ఇంకొకటి ఏంటి అంటే కొన్ని ప్లేస్లలో ఇంత ముందుగా ఒక అభ్యర్థి ఏంటంటే కింద కామెంట్ చేశాడు. ఏంటి అంటే ఎవరైతే ఆ నార్మలైజేషన్ వల్ల అన్యాయం జరిగిందో వాళ్ళు ధర్నా చేస్తున్నారు విజయవాడలో అందరూ కలిసి అని చెప్పేసి చిన్న అప్డేట్ అయితే ఇచ్చారనమాట. సో అది ఎంతవరకు నిజము అనేది కింద కామెంట్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. బట్ కామెంట్ చేశారని మాత్రం మీకు చెప్తున్నాను, ధర్నాలను మీరు ఫీల్ అవ్వద్దు. మీకు 1998 2008 కేసులో ఏం జరిగింది, అసలు ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఇలాంటి గందరగోళానికి ఏదైతే గురవుతుందో కరెక్ట్ ఖచ్చితంగా ఈ యొక్క నోటిఫికేషన్లో పారదర్శకత అనేది, ట్రాన్స్పరెన్సీ అనేది లేదు. ఈ నోటిఫికేషన్ అనేది ముందరికి వెళ్తుందా, కోర్టులో కేసు ఏమవుతుంది అనేది మీకు ఒక వీడియో క్లియర్ కట్గా చేశారనమాట. ఒక వీడియో, ఆ వీడియో చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది ఈ నోటిఫికేషన్ ఇంకా ముందరికి వెళ్తుందా లేదా అనేది. సో ఇంకా కట్ ఆఫ్ అనేది అయితే ఇవ్వలేదు. సో కట్ ఆఫ్ కూడా ఇవ్వాల్సిందే. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా తప్పులు ఉన్నాయన్నమాట నోటిఫికేషన్లు. ఇవన్నీ కరెక్ట్ చేయగలుగుతారా? ఇవన్నీ చేసిన తర్వాత నోటిఫికేషన్ ఇంకా ముందరికి వెళ్తుందా అనేది చూద్దాం. కాల్ లెటర్ ఒక పక్క కాల్ లెటర్స్ ఇచ్చి వెరిఫికేషన్ పిలుస్తూనే ఉన్నారు, ఇంకో పక్క ఇలాంటి ఆప్షన్స్ ఇచ్చి గందరగోళానికి తీసుకొస్తున్నారు. సో ఏది నమ్మాలి ఏంటి అనేది ఎవరికి కూడా క్లారిటీ లేదు. సో ఇంకేదైనా అప్డేట్ ఉన్నప్పుడు మేము ముందుకు తీసుకొస్తాను. సో ఇప్పటివరకు అయితే ఇదే అప్డేట్.